కొంచెం ఏం చేస్తావురా? నీకు జ్వరం వస్తుందే, ఎవరు చెప్పినా నీకు జ్వరం వస్తుందని చెప్పు. నీకు జ్వరం వస్తుందని ఎవరు చెప్పినారా? యా మేడం చెప్పింది? మేమో చెప్పిందే? కొన్ని పొలన్నా చెప్పినాడా? కళ్ళు కనపడకునే కొడకలారు మీకు లెక్కలు కడుతుంటే గవర్నమెంట్ బడికి పోతావా? ఊర్లో బడికి పోతావా చెప్పురా. బాగా నీట్గా రాడే, బస్ ఎక్కిపోయి బాగా చదువుకుండేదిలే, లైఫ్ ఎంజాయ్ చేయాలా. నువ్వు బడికి పోతాను కూడా రెండు కాళ్ళు చేతులు ఉంచుకొని నా కొడక ముందు చేలో పని చేద్దురా అని చెప్పి చేలోకి లక్కపోతా, సరేనా? ఇప్పుడు నువ్వు బడికి పోయే చిన్నపిల్లలు కాబట్టి పోయిరా. నువ్వు పని చేసేటోని కూడా కాదు, పని చేసేటప్పుడు అప్పరోజు నేను బడి మానిపించలే. బడి మానిపించి చేనికి మందు కొట్టడానికి మందు చల్లనికి పోదాం ఇద్దరం, సరేనా? నేను ఎత్తుకోని నిలబడినాడు ఈడ.
బడికి పోవాలా, మందు చల్లని పోవాలా.
ఏం వేసినావు సురేంద్ర?
మందల్ని కొత్తడంట బడికోకుండా.
అబ్బో ముందు
నేను అదే చెప్తానా ఇంత ఎత్తుగారా? అప్పుడు అప్పుడు నువ్వు బడికొస్తాంటే కూడా బడికి వద్దులే, ముందు చేలకు వచ్చి పని చేద్దురా అని చెప్పి చేలకు లక్కపోతా అని చెప్తానా.
అందుకోసం ఉందిలే, నీకు ఇంకా టైం ఉందిలే. అదే ఉందిలే, ఇంకా అప్పుడేనా ఇంకా.
సర్లే, ఓకే ఫ్రెండ్స్, నేను మొత్తానికి అయితే మందలకి వెళ్తున్నా. ఇలా ఇది లాస్ట్ టిప్. ఇప్పుడు ఇలాంటివి రెండు టిప్పులు వేసి వచ్చిన, సో ఇది లాస్ట్ టిప్ అనమాట. ఇంకా నెక్స్ట్ అక్కడికి వెళ్ళాక అక్కడి నుంచి చేలకు మోసుకునేది కూడా వీడియో తీసి పెడతాం. సరే, నేను పోయి వచ్చినప్పుడు నువ్వు హనుమంతు గారి పోయిరా, లేకపోతే బగ్గి వచ్చి తరుగుండి బగ్గి వచ్చినాక బగ్గి వేసుకుని పోతావా? ఆ సాధ్యలు పుట్టినారు ఫ్రెండ్స్ నాకు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను నా కొడుకు మందులు అయితే అయిపోయింది పూర్తిగా. సో ఇక్కడ ఏంటంటే నా ఛానల్కి ఈరోజు కొత్త గెస్ట్ వచ్చారనమాట. మీకు గెస్ట్ చూపిస్తాను, కొంచెం గట్టి కూడా తీసుకున్నాను ఇక్కడ.
ఎవరో ఎవరో గిఫ్ట్
గెస్ట్ రా, ఏమనుకున్నావు? హోమ్ మినిస్టర్
ఎక్కువ అనట్లేదా?
నవ్వెట్టుతుందో? హోమ్ మినిస్టర్ అనేసరికి సిక్కే నవ్వుతుంది. కానీ కానీ చాలు చాలు, ఒరే తాళు తీసుకోరా. సో మా ఇంటి హోమ్ మినిస్టర్ అనమాట.
నాకు రాదే అది మోపు పెట్టేది,
నేను పెట్టిస్తా, నేను నేర్పిస్తా నీకు.
నవ్వలేస్తుంది.
అర్రే
చొక్క తెచ్చుకోకుండా వచ్చినాను.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను
ఆ చెట్టు కొట్టే ఆ చేలో, ఆ చెట్టు ఉంది మధ్యలో సీని చెట్టు
మూడు ఉంటాయి చూడరా.
ఉండేరా
నీకు కనపడదురా, నీకు కనపడదు ఫిక్స్గా, నీకు కనపడదు ఫిక్స్గా.
ఉండేదిరా మూడు.
మైక్ వస్తుంది.
వెనకాల కొడలు తీసుకురా, వెనకాల కొడలు తీసుకురా.
గడ్డి కొద్దుందా?
ఏ దాము అన్నకి. సో మొత్తానికి ఈరోజు మా మినిస్టర్కి అయితే నేను గడ్డి మోపు పెట్టి నేర్పిస్తున్నా. ఈడ పెట్టేయి, ఈడ ఇంకొంచెం ముందు జరుపు, ఇంకొంచెం ఇంకొంచెం జరిపే. ఏందంతా గుండు గుండు చేస్తున్నాను ఏమంటే గుండె గుండె అంటే ఇష్టం అమ్మా. ఇప్పుడు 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 ఈడ పెట్టు.
నువ్వు కోసిన గడ్డి ఆడేసినావే?
ఇది వేసి నేను కోసిన గడ్డే కాదు.
ముందుకు ముందుకు. సరే పెట్టేసినావులే. ఈడ పెట్టి ఇప్పుడు ఇదుడు ఇది చూడ స్వామి, మళ్ళీ అన్నీ పెట్టుకుంటుంది. కావాల్సికనే చేస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ రేపు కూడా కట్టమంటారని అంతే. కానీ నెక్స్ట్ తీసి ఈడ పెట్టు.
పెట్టి
అంత గుండుకు గుండు గుండు అవుతుంది, బగ్గి గుండు నిలబడదు ఈడ. అమ్మా ఆగింది నాయనా.
ఇది అదే ఎర్ర సొద్ద
ఎత్తు
ఒకసారి తెత్తల్లా
సగం చేతు, సగం చేతు ఎత్తు,
పెట్టుకోలే బాబాయ్.
మనం చెల్లి చేస్తుంటే ఎత్తటాలి నేను.
నోటితో పట్టుకొని కొడలు నా కొడలు తీసినావా?
గొర్రెల కాపరి మయ్య అన్నప్పుడు బర్రెల కాపరి వయ్య అని పాట పాడాలి. ప్రభువా నానాదుడా అని
అప్పుడే సేవ్ అయింది నడుము మీదకి.
బరువు ఉంది అది
పోటా అది మోపుకి బాబాయ్. కట్టే పెట్టుకోవాల్సింది.
పోతున్నారు చేపట్లో.
ఏం బరువు అయిందే, ఎత్తుకోవాలా?
బరువు అయింది. నూరు మీ పిన్ని మోస్తారని నిలవన్నే. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే చిన్నగా వంకెక్కి దాటుకున్నాను, చిన్నగా బగ్గి దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. ఈ రోజుకైతే ఇదే వీడియో ఫ్రెండ్స్. ఈరోజు ఫుడ్ ఛానల్ వీడియో పెట్టామని మాత్రం కామెంట్ పెట్టాకరి, ఎందుకంటే ఈరోజు ఇంకా ఫుడ్ ఛానల్కి పోలే మనం. సో ఒకసారి వెళ్తే మళ్ళీ తీసి పెడతాను.
రేపు మధ్యాహ్నం పోదాం. మధ్యాహ్నం ఖాళీగా ఉంటా.
నువ్వు పనికి వచ్చినా చూద్దాంలే.
పన్నెండు దాకే
అదే రా, నువ్వు పోయి వచ్చినాక ఖాళీ ఉంటే చూద్దాం.
ఖాళీగా ఏం ఖాళీగా ఉంటావు అబ్బా, బర్రె వచ్చింది ఇప్పుడు.
బర్రె ఉంది, గడ్డి కోసుకోపోదాం, లేకపోతే మేపుకొచ్చి కట్టేసినాక ఖాళీ కదా మనం కూడా.
ఖాళీనే.
ఫస్ట్ పొద్దునేటంతా పని చేసుకుంటాం, పాలు పిండి పాలు పోసి బరగొడ్డు నేర్పుకొని మేపుకొచ్చి మేపుకొచ్చి గడ్డి కోసుకొచ్చి తర్వాత ఖాళీ కొంచెంసేపు, ఆ కొంచెంసేపులో మన టైం ఉందో వీడియో తీసుకోవాలి.
మళ్ళీ మధ్యాహ్నం గడ్డి పో.
మళ్ళీ
ఇంటికానేనా ఫుడ్ ఛానల్?
ఇంటికాడ చేద్దాము, లేకపోతే కొండలోకి పోదాము, చూద్దాం.
కొండలో పోతే టైం ఉండదు. నీ పాలు విసుకాలా సాయంత్రం వెనకాల, గడ్డి కోసుకురావాలా సాయంత్రం.
కవర్ చేసుకోవాలి అన్నీ, కవర్ చేసుకుని వీడియో తీసినా కొంచెం డబ్బులు వచ్చేది.
మా పిన్ని చాలా వెనకొస్తుంది.
ఊరికే కాదు వచ్చేది, ఊరికే కాకపోతే ఆ పైన
వచ్చా నాకు.
కెమెరా కలిసి నీకు లేలే టైము.
ఏం చేస్తున్నాం కెమెరా మనం భోజనాలు
జర్నీ చేశారు మరి
వాళ్ళు ఎందుకు జర్నీ చేసినారు? మచ్చుకు జర్నీ చేసింటారు.
ఈ విధంగా ఈ విధంగా
ఎవరన్నా సిటీ వాళ్ళే మిస్ అవుతారు. ఆ పల్లెటూరు వాళ్ళు మస్తుగా చేసింటారు జర్నీ.
ఒరే పల్లెటూరులో గడ్డి మోపు పెట్టుకోతారు కానీ ఇట్లా మరీ ఇటు కూర్చొని పోర్లేరా.
నేను ఒక్కడే తోలేదు దేవుడు
మళ్ళీ సింగల్ ఓన్లీ హెవీ డ్రైవర్, పెద్ద డ్రైవర్
తోలలే.
ముందర కూర్చోబెట్టుకున్నారు కానీ ఎన్నికలో మనిషి లేడుగా.
ముందరంటే వెనక ఏదో ఒకటి ఉంటుంది కదా అర్థం.
ఏంటో గడ్డి మోపుతా
గడ్డి మగ మనిషి ఎవరో ఒకరు ఉంటారు కదా.
ఏ మొత్తరావా? ఓకే ఫ్రెండ్స్, మందు చల్లొచ్చాం కదా, కొంచెం మొక్కలు కొంచెం గులాబీ చెట్లకు మందు వేసిన అనమాట. వేసేద్దాం, ఎందుకంటే గులాబీ మొక్కలు లావు ఉండాలి ఫ్రెండ్స్. ఇదైతే మరి దారుణంగా వచ్చింది నన్ను.
ఆడా మీ అవ్వకాడ పోయి
పిన్నే బాబాయ్ షర్ట్ జర్నీ ఎంత వేసుకున్నాడో
మీ అవ్వకాడ పోయి సుమ్ముకు నీళ్ళు తీసుకురా. ఒకటి వాడు నీళ్ళు తీయాలంట సుమ్మి. అంతమంది చచ్చిపోయినాయి అనుకో, నీకు మాత్రం అవుతుంది నా చేతిలో.
ఓ బిల్డప్ ఎక్కువ హోమ్ మినిస్టర్కి.
బిల్డప్ కాదు, అంతమంది వచ్చాయి చచ్చిపోవా. ఒకసారి నిన్న మొక్కల కల్లా వేసి లేకపోతే చచ్చిపోయినాయి, ఎండిపోయినాయి ఎండే.
కైపు ఎక్కువ ఏంటిది?
మాకు మా మందు ఎక్కువైతే ఏం చేయాలో తెలుసు, మందు తక్కువైతే ఏం చేయాలో కూడా తెలుసు. We are రైతులు.
నేను మొక్కలు వెళ్ళనా? మంది ఎక్కువైతే ఏం చేస్తావు?
బెల్లం నీళ్ళు కొట్టాల, బెల్లం గడ్డలు బాగా దంచి నానబెట్టుకొని నీళ్ళు చేసి బెల్లం నీళ్ళు కొట్టాలా పొద్దున సాయంత్రం, ఏడు తిరుక్కుంటుంది.
అంత అంత శ్రమ పడ్డం ఎందుకు, తక్కువ వేసుకుంటూ పోలే.
నా గులాబీ మొక్కలు నాకు చిన్నగా కనపడతాయి, లావుగా ఉండదు పూలు, ఇటు కనపడాల. ఇది నాకు ఇట్టుంటే నచ్చుతాయి గులాబీ పూలు. అయ్యింద్రది వద్దులే అన్నగులే.
అవి చిట్టి గులాబీలు అట్నే ఉంటాయి ఎర్రి.
పెద్ద గులాబీ అయితే పెద్దగా వచ్చాయి, చిట్టి గులాబీలు చిన్నగా.
నాకు చిట్టి గులాబీలే పెద్ద గులాబీలే, నాకు అన్ని లా ఉండాలి అంతే.
నన్ను పెద్దగా మమ్మీ.
దానికి వద్దు నాన్న, అవి మనకు పండ్లు మందు చల్లకుండా ఉండాలి అవి మనకు. ఓకే ఫ్రెండ్స్, ఓ అసలైంది పెద్ద చెట్టు.
దాన్ని చల్లవా?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పండగ.